కొలస్సయిలో ఉన్న పరిశుద్ధులకు, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు, సహోదరుడైన తిమోతి శుభమని చెప్పి రాస్తున్నారు. మన తండ్రి అయిన దేవుని నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. శ్రోతలు వింటున్నారా? చెరసాలలో నుండి పౌలు రాసిన నాలుగు పత్రికలలో కొలసీ పత్రిక ఒకటి. ఈ పత్రిక సంఘ శరీర నిర్మాణమును గురించి, శరీర అవయవములను గురించి మాట్లాడుతుంది. క్రైస్తవ విశ్వాసమును గురించి ఎన్నో అంశాలు ఈ పత్రికలో ఉన్నాయి. సంఘ శరీరానికి శిరస్సు క్రీస్తే. శిరస్సు తరువాతనే శరీరం. ఈ పత్రిక సందేశమంతా శిరస్సైన క్రీస్తునందు కేంద్రీకరించబడి ఉన్నది. క్రీస్తునందే క్రైస్తవ జీవితము, జీవము, జీవనము అన్నీ ప్రవర్తిల్లుతాయి. క్రీస్తు యేసు అపొస్తలుడైన పౌలు అనే నేను తాను ఎలా అపొస్తలుడైనాడు? దేవుని చిత్తము వలన పౌలు అపొస్తలుడయ్యాడు. తనను ప్రభువు పిలిచాడు. దేవుడు తనను అపొస్తలుణ్ణిగా చేశాడు. పౌలు దేవుని చిత్తంలో ఉన్నాడు. తన అపొస్తలిక సేవ జీవితమంతా దేవుని చిత్తములో భాగమే. అలాగే నీవు నేను దేవుని చిత్తములో ఉన్నామో లేదో ఆత్మ పరీక్ష చేసుకోవాలి. ఇది క్రీస్తు శరీరం. విశ్వాసులందరూ ఆ శరీరములోని అవయవములు. మనము పిలువబడింది ఆయన శరీరములో ఉండి జీవించటానికి, సేవ చేయడానికి. ఆయన శరీరంలో నీవు ఒక అవయవము మాత్రమే అని మరచిపోవద్దు. నీది కాని పని నీవు చెయ్యకూడదు. ఇతరులను అనుకరించవద్దు. చెయ్యి చెయ్యి పనే చెయ్యాలి. కాలు కాలు పనే చెయ్యాలి. మన తలాంతులు, వరాలు అనేక విధాలుగా ఉన్నాయి. ప్రతి ఒక్కరి పని ప్రత్యేకమైనది. అందరము కలిసి మొత్తం శరీరం కోసం పనిచెయ్యాలి. దేవుడు పౌలును అపొస్తలుణ్ణిగా చేశాడు. అలాగే దేవుడు నీకు ఒక ప్రత్యేకమైన బాధ్యత అప్పగించాడు. ఇంతకు నీవు దేవుని చిత్తంలో ఉన్నావా లేదా? అలాగైతే నీకు తృప్తి, ఆనందము ఉంటాయి. కొలస్సీలో ఉన్న పరిశుద్ధులకు, అనగా క్రీస్తునందు విశ్వాసులైన సహోదరులకు ఈ ఉత్తరం రాస్తున్నాడు. వారందరూ పరిశుద్ధులు, క్రీస్తుకు విధేయులు, విశ్వాసులు. వారందరూ సహోదరులు. అందరూ కొలసి సంఘానికి చెందినవారు. విశ్వాసులైన సహోదరులందరూ పరిశుద్ధులే. వారు విశ్వసనీయులు. విశ్వాసమును బట్టి సహోదరులవుతున్నారు. వీరందరినీ దేవుడు పరిశుద్ధులు అంటున్నాడు.
మనం స్వతహాగా పరిశుద్ధులము కాము. దేవుడు మనలను పిలిచి ఈ పేరు పెట్టాడు. మనము ఎంతో గొప్ప పదవికి హెచ్చించబడ్డాము. దేవుని కొరకై ప్రత్యేకించబడ్డాము. అందరము విశ్వాసులం, సహోదరులం, పరిశుద్ధులం. క్రీస్తునందు ఉన్నాము. కొలసి పట్టణంలో ఉన్న విశ్వాసులు క్రీస్తునందున్నారు. ఒక స్థలంలో ఉండడం కాదు, క్రీస్తునందు ఉండడం. భౌగోళికంగా కొలస్సిలో ఉన్నారు, ఆధ్యాత్మికంగా క్రీస్తునందు ఉన్నారు. వీరికి రెండు చిరునామాలున్నాయి. అలాగే మనకు కూడా. మన తండ్రి అయిన దేవుని నుండి కృపాసమాధానములు మీకు కలుగునుగాక. దేవుని సమాధానాన్ని అనుభవించాలంటే మనకు దేవుని కృప కావాలి. తండ్రి అయిన దేవుని నుండి మనకందరికీ కృప, దాని వెంబడి సమాధానం, మనకందరికీ ఈ రెండూ కలగాలి. కొలస్సీ సంఘంలో కొన్ని తప్పుడు బోధలు ప్రవేశించినట్లు పౌలు పసికట్టాడు. ఏదో కొత్త సిద్ధాంతాన్ని కొందరు బోధకులు తెచ్చి సంఘస్థులను కలవరపరుస్తున్నారు. ఈ గుంపులోని వారికి ఎస్సీనులు అని పేరు. వారి వేదాంతం గ్నోస్తికు సిద్ధాంతం. దేవునికి మానవునికి మధ్య దూరం ఎంతో ఎక్కువ అంటున్నారు. ఈ వేదాంతుల ధోరణి చాలా విచిత్రంగా ఉంది. దేవుడి దగ్గరికి వెళ్లాలంటే నేరుగా వెళ్లలేము, కొందరు మధ్యవర్తులున్నారు అని వీరు బోధిస్తున్నారు. అన్యమతాలలో నుండి వచ్చిన ఈ విపరీత సిద్ధాంతాలు క్రైస్తవ సువార్తను బలహీనపరుస్తున్నాయి. దేవుని కృపా సమాధానము నేరుగా మన తండ్రి అయిన దేవుని వద్ద నుండే వస్తాయి. క్రీస్తు ద్వారా మనం దేవుని వద్దకు నిరభ్యంతరంగా రాగలం. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గూర్చి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన చేస్తూ మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పిస్తున్నాను. మనం నేరుగా దేవుని వద్దకు వెళ్ళగలం. మనకు అడ్డమేమీ లేదు. క్రీస్తు యేసునందు ఉన్న విశ్వాసి ఎవరైనా సరే తండ్రి అయిన దేవుని వద్దకు నిరభ్యంతరంగా వెళ్ళగలడు. విశ్వాసము ద్వారా నీతిమంతులమయ్యాము గనుక మనకందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవుని వద్దకు సమృద్ధి ప్రవేశమున్నది. ఎల్లప్పుడూ మీకోసం ప్రార్థన చేస్తున్నాము అంటున్నాడు పౌలు. ప్రతిరోజు ఎంతమంది కోసమో పౌలు ప్రార్థన చేస్తున్నాడు.
ప్రార్థించేటప్పుడు వీరందరి పేర్ల జాబితా ఆయన దగ్గరే ఉంటుంది. మీ విశ్వాసము, మీ ప్రేమ, మీ నిరీక్షణ ఎలాంటివో నాకు తెలుసు. విశ్వాసము గతకాలానికి చెందింది, ప్రేమ ప్రస్తుత కాలానిది, నిరీక్షణ భవిష్యత్తుకు సంబంధించింది. కొలస్సీ సంఘ విశ్వాసులతో పౌలు ఆధ్యాత్మిక సత్యాలను పంచుకుంటున్నాడు. వారికి దేవుని యందు విశ్వాసమున్నది. విశ్వాసానికి ఆధారం చరిత్ర. శిలువ మీద యేసు ప్రభువు చేసిన బలియాగం గత చరిత్ర. వారు ఈ సత్యవాక్యాన్ని అనగా సువార్తను విన్నారు. దేవుని కృపాసువార్తలోని గొప్ప సత్యాలను వారు గ్రహించారు. యేసుక్రీస్తు శిలువ వైపు వారు చూచారు, విశ్వసించారు. నిరాధారమైన మాటలను మనము నమ్మలేము గదా. సువార్త దేవుడు క్రీస్తునందు చేసిన కార్యం. రెండు వేల సంవత్సరాల క్రిందట యేసుక్రీస్తు శిలువపై మరణించాడు. వినుట చేత విశ్వాసము కలుగుతుంది. వినడము క్రీస్తును గూర్చిన మాట వలన కలుగుతుంది. విశ్వాసమంటే చీకట్లోకి ఎగిరి దూకటం కాదు. చారిత్రక సత్యం మీద ఆధారపడింది సువార్త వాక్యం. సువార్తను నమ్మటమంటే దేవుణ్ణి నమ్మటమే. కొలస్సీ సంఘస్థులు ప్రేమగలవారు. పరిశుద్ధులందరి మీద వారికి ఉన్న ప్రేమను గూర్చి పౌలు ఎంతగానో విన్నాడు. ప్రేమ అనేది ఇప్పటి విషయం. నీవు నీ సహోదరులను, తోటి విశ్వాసులను ప్రేమిస్తున్నావా? నీకు క్రైస్తవ సిద్ధాంతాలు బాగా తెలుసు, గాని సహోదరుల మీద నిందలు మోపడం నీకు అలవాటు. వారి సౌశీల్యాన్ని హత్య చేస్తావు, సిలువ వేస్తావు, తోటి విశ్వాసులను చిన్నచూపు చూస్తావు. ఇలాంటి విధానం దేవునికి బొత్తిగా గిట్టదు. క్రైస్తవ ప్రేమ ఎలాంటిదో లోకం వేయి కండ్లతో చూస్తున్నది. వేషధారణ నలుగురిలో నగుబాట్లకు గురి అవుతుంది. నీ సహోదరునిలో ఏదైనా లోపం ఉంటే దాన్ని బహిరంగంగా ప్రచారం చేయకూడదు. అభిప్రాయ భేదాలుంటే సహించాలి, వారి కొరకు ప్రార్థన చెయ్యాలి, వారిని ప్రేమించాలి. ప్రతి క్రైస్తవుడు మునుపు ఒకప్పుడు పాపే, దేవుని కృపచేత రక్షించబడ్డాడు. మనమెవరిమీ నూటికి నూరు పాళ్లు పరిపూర్ణులము కాము అని గ్రహించాలి. దేవుడు ఒక వ్యక్తిని వాడుకుంటున్నాడంటే నీవు అతనితో ఏకీభవించకపోయినా అతణ్ణి ప్రేమించాలి, అతని కోసం ప్రార్థన చెయ్యాలి. కొలసీ సంఘస్థుల విశ్వాసం, వారి ప్రేమ ఎంతో ఉన్నత స్థాయికి చెందినవి.
పరలోకమందు మీకోసము ఉంచబడిన నిరీక్షణ విశ్వాసము, నిరీక్షణ ప్రేమ అంటూ ఒకటి కొరింథీ పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో పౌలు పేర్కొన్నాడు. ఈ మూడు నిలుస్తాయి. వీటిలో శ్రేష్టమైనది ప్రేమే. ప్రేమ ఇప్పుడు మాత్రమే కాదు, నిత్యత్వము గుండా కొనసాగుతుంది. నిరీక్షణ ఇప్పటిది కాదు, భవిష్యత్తును గురించింది. అది శుభప్రదమైన నిరీక్షణ. క్రీస్తు రాకడను గురించిన నిరీక్షణ. ఆయన రెండో రాకడ మనము ఎంతో నిరీక్షిస్తాము, ప్రేమిస్తాము. నీ వద్దకు వచ్చిన సువార్త సత్యమును గూర్చిన బోధ వలన ఆ నిరీక్షణను గూర్చి మీరు ఇంతకు ముందు విన్నారు. మీరు విన్న సువార్తను నమ్మారు. సువార్త సత్యము చరిత్ర వలన రుజువుపరచబడింది. క్రీస్తు కన్యక గర్భవాసాన పుట్టాడు. ఆయన ఎన్నో అద్భుతాలు చేశాడు. ఆయన దేవనరుడు. శిలువ మీద చనిపోయాడు, పాతిపెట్టబడ్డాడు, తిరిగి లేచాడు, పరలోకానికి ఆరోహణమయ్యాడు. పెంతెకొస్తునాడు ఆయన పరిశుద్ధాత్మను పంపాడు. అప్పుడే సంఘం ఏర్పడింది. ఆయన ఈ రోజున దేవుని కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మన విమోచన కార్యం ముగిసింది. ఇప్పుడు నీవు చేయవలసిందల్లా ఒక్కటే, ఆయన దగ్గరికి వచ్చి విశ్రాంతి పొందు. నీ ప్రయాస, నీ భారము వెంటనే తొలగిపోతాయి. ప్రభువు మన కోసం ఈ రోజున పరలోకంలో ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన ఈ లోకానికి తిరిగి రాబోతున్నాడు. ఈ చారిత్రక సత్యాలన్నీ మనం విన్న సువార్తకు ఆధారం, రుజువు కూడా. ఆరో వచనం, ఈ సువార్త సర్వలోకములో ఫలిస్తూ వ్యాపిస్తున్నట్లుగా మీరు దేవుని కృపను గూర్చి విని సత్యమును గ్రహించిన నాటి నుండి మీలో సైతము ఫలిస్తూ వ్యాపిస్తున్నది. సువార్త సర్వలోకములో వ్యాపిస్తున్నది, ఫలిస్తున్నది. అదే సువార్త నీలో కూడా ఫలవంతమై వ్యాపించింది. లోకమంతటా అని పౌలు అన్నప్పుడు రోమా సామ్రాజ్యమంతటా అని గ్రహించాలి. ఇంగ్లండుకు కూడా వెళ్లి ఉండవచ్చు. లోకంలో తాము వెళ్లగలిగినంత దూరం వెళ్లారు. సువార్తను నమ్మకంగా ప్రకటించారు. రోమా సామ్రాజ్యమంతటినీ సువార్తతో నింపివేశారు. వారు ప్రకటించిన సువార్త ఫలించింది. దేవుడు తన వాక్యాన్ని ఆశీర్వదించాడు. దేవుని కృపను గూర్చి విన్నారు. సువార్త సత్యాన్ని గ్రహించారు. ఈ విధంగా సువార్త ఫలిస్తుంది, వ్యాపిస్తుంది. మనకు తెలిసినది, అనుభవించినది మనము ప్రకటిస్తున్నాము. నీకు తెలుసు, అనుభవముంది, విశ్వాసముంది గనుక ప్రకటించే హక్కు నీకుంది. నీకు తెలిసింది స్థిరమైనది. నీకు తెలియనిది ఎవడో వచ్చి చెప్పి నీకు తెలిసిందాన్ని బలహీనపరిస్తే ఒప్పుకోవద్దు. మనము ప్రకటించే సువార్త ఫలవంతమైనది. ఎపఫ్రా అనే మా ప్రియుడైన తోటి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకున్నారు.
అతడు నా విషయమై నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అతడు ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలిపినవాడు. ఎపఫ్రా ఎవరు? కొలస్సీ సంఘ కాపరి. పౌలంటున్నాడు, అతడు మాకు ప్రియమైనవాడు, సహదాసుడు. తన తోటి సువార్తికులను పౌలు ఎంతో ప్రోత్సహిస్తాడు. సోమరితనాన్ని, మోసాన్ని పౌలు ఏమాత్రమూ సహించడు. మన ప్రభువు కూడా అంతే. యేసు ప్రభువు పాపులను కనికరించాడు. వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టి చంపాలని మతనాయకులు అంటూ ఉంటే ప్రభువు ఆమె పట్ల ఎంతో కనికరం చూపాడు. నికోదేము అనే మతనాయకుడు మతగర్వంతో దురభిమానంతో నిండినవాడు. అతడు ప్రభువు దగ్గరికి వచ్చి అభినందించాడు. రబ్బీ, నీవు దేవుని వద్ద నుండి వచ్చిన బోధకుడివని మేమెరుగుదుము అన్నాడు. అంటే పరిసయ్యులమైన మాకందరికీ తెలుసు అని సగర్వంగా చెప్తున్నాడు. అతడెక్కిన గర్వపు గుర్రం మీది నుండి ప్రభువు అతణ్ణి క్రిందికి పడలాగాడు. చివరికి ప్రభువు యొక్క ఉపదేశం పొంది మామూలు మనిషి అయ్యాడు. ప్రభువు అతణ్ణి శిలువ వద్దకు నడిపించాడు. సరే, ఎపఫ్రా ఎంత మంచివాడో చూడండి. నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు, ఆత్మయందలి మీ ప్రేమను మాకు తెలియచేశాడు. అనగా పరిశుద్ధాత్మ వలన కలిగిన ప్రేమ, పరిశుద్ధాత్మ ఫలమే ఈ ప్రేమ. ఈ పత్రికలో యేసుక్రీస్తు సంగతులే పరిశుద్ధాత్మ మనకు బయలుపరుస్తున్నాడు. కొలసీ పత్రికలో పౌలు పరిశుద్ధాత్మను గురించిన సిద్ధాంతాలు మనకు బోధించటం లేదు. పరిశుద్ధాత్మ యేసుక్రీస్తును గురించి ప్రత్యక్షపరిచిన సంగతులే బోధిస్తున్నాడు. తొమ్మిదో వచనం నుండి పౌలు ప్రార్థన రాయబడింది. ఈ సంగతి విన్న నాట నుండి మేము మీ నిమిత్తము ప్రార్థన చేయడము మానక మీరు సంపూర్ణ జ్ఞానము, ఆత్మ సంబంధమైన వివేకము గలవారు, ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారై ప్రతి సత్కార్యములో సఫలులవుతూ దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుతూ అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకోవాలని ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ శక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడాలని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారమవడానికి మనలను పాత్రులనుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలని దేవుణ్ణి బతిమాలుకుంటున్నాను. శ్రోతలు వింటున్నారా? ఇది పౌలు కొలస్సీ సంఘస్థుల కోసం చేసిన గొప్ప ప్రార్థన.
విశ్వాసి జీవితంలో కావలసిన ప్రతి ఆధ్యాత్మిక లక్షణం ఇందులో పేర్కొనబడింది. ఇవన్నీ దేవుడు మనకు ఇచ్చి ఉంటే వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతలు సమర్పిస్తాము. ఆయన ఇంతకు ముందే ఇచ్చినవి ఇవ్వవలసిందని మళ్లీ మళ్లీ అడగడం వివేకమనిపించుకోదు. వారికి సంపూర్ణ జ్ఞానము కావాలని పౌలు ప్రార్థిస్తున్నాడు. సంపూర్ణ జ్ఞానము అంటే ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించడం, ఆత్మ సంబంధమైన వివేకం. జ్ఞానం అనే మాట కొలసీ పత్రికలో నలభై సార్లు వస్తుంది. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టాలి, మనుషులను కాదు, ప్రభువును సంతోషపెట్టాలి. వారు ప్రతి సత్కార్యములో సఫలులు కావాలి. ద్రాక్షవల్లిలోని తీగె ఫలించాలి, బహుగా ఫలించాలి. దేవుని జ్ఞానంలో అభివృద్ధి పొందాలి. అనగా దేవుని వాక్యంలో లోతైన అనుభవ జ్ఞానం సంపాదించుకోవాలి. ఆయన మహిమ శక్తిని బట్టి బలపరచబడాలి. సంపూర్ణ బలాన్ని పుంజుకోవాలి. శక్తి, బలం దేవుని యందే ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని మనలో ఉత్పాదన చేస్తాడు. దీనివల్ల మనకు ఓర్పు, శాంతము కలుగుతాయి. మనము ఆనందమయులమవుతాము. దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు సమర్పించాలి. ఎందుకు? తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో మనలను పాలివారినిగా చేశాడు. అట్టి ఆధిక్యానికి మనలను పాత్రులను చేశాడు. ఆయన వాగ్దానము ఎంతైనా నమ్మదగినది. పదమూడవ వచనం, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులనుగా చేశాడు. ఆ కుమారుని యందు మనకు విమోచనము, అనగా మనకు పాప క్షమాపణ కలుగుతున్నది. మనము సైతాను రాజ్యము నుండి దేవుని రాజ్యములోకి బదిలీ అయ్యాము. ఇది ఆయన ప్రేమ కుమారుని రాజ్యం. ఇప్పుడే మనము అందులో ఉన్నాము. మనము దేవుని రాజ్యాన్ని నిర్మించలేము. ఈ రోజున అది మనము చేయగల పనికాదు. అయితే దేవుని రాజ్యములో నీవు ఉండాలంటే నీ హృదయాన్ని ప్రభువు కోసమై తెరవాలి. క్రీస్తును రక్షకుడుగా స్వీకరించాలి. నీవు అలా చేస్తే క్రీస్తు రాజ్యములోకి బదిలీ అవుతావు. అంతేకాదు, నీ పాపములన్నీ క్షమించబడతాయి. ఆయన రక్తము వల్లనే మనకు పాపక్షమాపణ, విమోచన అంటే బానిసకు కలిగిన విడుదల. పాపదాస్యము నుండి మనలను విమోచించడానికి దేవుడు చెల్లించిన వెల ఎంత గొప్పదో గమనించండి.
దేవుడు మనకు తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలిభాగమిచ్చాడు, వారసత్వం అనుగ్రహించాడు, చీకటి శక్తుల నుండి విడుదల ప్రసాదించాడు. అంధకార సంబంధమైన సైతాను అధికారములో నుండి మనకు విడుదల, దేవుని ప్రేమ కుమారుని రాజ్యంలో పౌరసత్వం మనకు సంక్రమించింది. క్రీస్తు ద్వారా మనకు ఈ విమోచన ప్రాప్తించింది. యేసు రక్తానికి ఉన్న శక్తి ఎంత గొప్పదో గమనించారా? మన పాపములన్నీ క్షమించబడ్డాయి. పౌలు ప్రార్థనలో పేర్కొనబడినవన్నీ నీకున్నాయా? ప్రియశ్రోత, ఉంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు సమర్పించు. ఒక్కసారి పౌలు అగ్రిప్ప ఎదుట నిలువబడి సాక్ష్యమిస్తూ అన్నాడు. అపొస్తలుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రభువన్నాడు, నిన్ను వారి వద్దకు పంపుతున్నాను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సైతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి నాయందలి విశ్వాసము చేత పాపక్షమాపణను, పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము పొందునట్లు వారి కన్నులు తెరువు. యూదులని అన్యులని భేదము లేకుండా అందరికీ తలుపులు తెరువబడ్డాయి. దేవుడు ప్రతి విశ్వాసిని తన రాజ్యంలో పౌరునిగా, తన కుమారునితో సహవారసుణ్ణిగా నియమించాడు. మనలను చీకటిలో నుండి వెలుగులోనికి తెచ్చాడు. దాస్యములో నుండి స్వేచ్ఛలోకి నడిపించాడు. యేసుక్రీస్తే లేకపోతే మానవులకు స్వేచ్ఛ లేదు, పాపదాస్యంలో మగ్గిపోవలసిందే. ప్రియశ్రోత, నీవు ఈ యేసుక్రీస్తును వ్యక్తిగత రక్షకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సమాధానము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.